హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఉదయాన్నే చక్కగా నేను పూజ ముగించుకుని ఇలా స్వామికి చక్కగా మనం నిత్యం దీపారాధన చేసుకుంటే ఆ ఇల్లాలకి ప్రతిరోజు మన ఇంటినే దేవాలయంగా మార్చుకోవచ్చండి. ఇలా దేవుని ముందు కాసేపు కూర్చుని పూజ ముగించుకుని ఇలా మాకు బాల్కనీలో నేను పెట్టే ప్లాంట్స్ అన్నిటినీ చూసుకుంటాను. ఇవి చక్కగా ఎదగడానికి నేను ఏమేమి వాడతానో మీకు చెప్పాను కదండి. అలాగే ఇలా ముగ్గుని ఎంతో శ్రద్ధగా పెట్టుకుంటాను. ఈ ముగ్గులు కూడా మీకు నచ్చాయండి. రోజుకొక విధంగా నేను కమలాలు వేసుకుంటాను. ఎందుకో నాకు కమలాలు వేసుకోవడం అంటేనే చాలా ఇష్టం. చాక్ పీసు తడిపి వేసుకోవడం వలన మార్నింగ్ వేసుకున్న ముగ్గు సాయంత్రం వరకు అలాగే ఉంటుందండి. ఎంతో అందంగా కనపడుతుంది మా బాల్కనీ. ప్రతి వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ అంటారు, అబ్బా మీరు ముగ్గులు ఎంత బాగా పెట్టారండి అని. ఇల్లాలకి ఎవరైనా వచ్చి మెచ్చుకుంటే ఆ ప్రశంస ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. ఈ ప్లాంట్స్కి అన్నిటికీ నేను చక్కగా బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే మినపప్పు, అలా ఏది కడిగినా నేను ఆ వాటర్ని ఉంచుకుని మిగిలిన అన్నాన్ని పెరుగుని చేర్చుకుని అలా 2-3 రోజులు పులియబెట్టి చక్కగా ఈ మొక్కలకి పోస్తాను. దానివల్ల ఆ మొక్కలు ఎంతో అందంగా పెరుగుతాయి. ఎన్ని పనులున్నా మనకి రొటీన్గా చేసుకునే పనులు తప్పవు కదండి. ఈరోజు నేను మీకు పుట్నాలు అలాగే వేరుశనగ పప్పుతో మీకు chutney ఎంత టేస్ట్గా ఉంటుందో చూపిస్తూ, అలాగే మినపట్టండి ఈరోజు బ్రేక్ఫాస్ట్లో నేను చేసే బ్రేక్ఫాస్ట్ ఐటము మినపట్టు తయారు చేయడం మీకు నేను చూపిస్తాను. ఈ మినపట్టు చక్కగా బియ్యం నానబెట్టుకుని అలాగే పొట్టు మినపప్పుని పొట్టు తీయకుండా మినపప్పు నానబెట్టుకుని తయారు చేసుకునే విధానం మీకు చెప్తూ అది తయారు చేసే విధానం గురించి చూపిస్తాను.
మనం మొదట పుట్నాలు ఒక అరకప్పు, వేరుశనగ గుళ్ళు ఒక కప్పు, అలాగే 3 పచ్చిమిర్చి నూనెలో వేపుకుని వీటిలో చేర్చుకోవాలి. అలాగే చింతపండు ఉప్పు వేసుకుని మనం దీనిలో వాటర్ చేర్చుకుని ఒక్క పావు గంట పాటు మనం అలా నాననివ్వాలండి. అప్పుడు రుచి చాలా బాగుంటుంది chutney. నేను మధ్య మధ్యలో చిన్న చిన్న చిట్కాలు చెప్తాను, అవి మీరు గమనించి ఆ విధంగా తయారు చేసుకోండి. ఈ రుచి ఎంత బాగుంటుందో నేను మాటల్లో చెప్పలేనండి. chutney ఇలా చేసుకోమని మా అమ్మగారు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. అది గుర్తొచ్చినప్పుడల్లా మా అమ్మగారే నాకు గుర్తొస్తారు. మా అమ్మగారికి నేనంటే ఎంత ఇష్టమోనండి, మా నాన్నగారికి కానీ. అలా అనుకున్నప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంది. మనం ముందు రోజు చక్కగా ఉదయాన్నే మినప్పప్పు ఇలా నానబెట్టుకుంటే 8 గంటలు నానబెట్టుకోవాలి. మనం వీటిని కడగకుండా ఇలా డైరెక్ట్గా మనం మిక్సీ ఆడుకోవాలి. అలాగే బియ్యాన్ని కూడా మనం ఉదయం పూట నానబెట్టుకుని మధ్యాహ్నం పూట ఇలా నానిన బియ్యాన్ని చక్కగా మిక్సీ ఆడుకోవాలి. నేను ఎప్పుడూ బియ్యమే నానబెట్టడం అని చెప్తాను కదండి. నాకు పిండి ఆడించుకోవడం అవన్నీ కూడా నాకు అంత ఆరబెట్టుకోవడం అవి అంత ఇష్టం ఉండదు. అందుకని చెప్పి ఎక్కువగా బియ్యం నానబెట్టిన వాటితోటే నేను తయారు చేయడానికి ఇష్టపడతాను. ఏదైనా సరే బియ్యంతో కూడా నానబెట్టుకుని చేసుకోవచ్చు. వీటికి కొలతలు ఏమిటంటే మినప్పప్పు ఒక గ్లాస్ మినప్పప్పు అయితే 2 గ్లాసులు బియ్యం అయితే సరిపోతాయండి. పొట్టుతోటే మినప్పప్పు వేసుకోవడం వలన మనకి హెల్తీ ఫుడ్ అని కూడా చెప్పచ్చు. పిల్లలకు కూడా పెడితే ఇది చాలా మంచిదండి. అందుకని మనం చక్కగా ఉదయాన్నే నానబెట్టుకుని సాయంత్రం పూట ఇలాగా నానిన బియ్యాన్ని మనం ముందుగా బియ్యాన్ని మిక్సీ పట్టుకుని అది ఒక గిన్నెలో వేసుకుని తరువాత మనం మినప్పప్పుని మిక్సీ పట్టి దాంట్లో కలపాలి. ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే రెండు కలిపేసి నానబెట్టేసి దాన్ని కలిపి మిక్సీ వేస్తారు. ఆ టేస్ట్ కంటే ఇలా విడివిడిగా మనం సపరేట్గా మిక్సీ వేసుకుని రెండు కలుపుకుని పెట్టుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం తయారు చేసుకుని నైట్ అంతా మనం ఉంచుకుని మార్నింగ్ మనం అట్లు వేసుకోవడానికి పిండి సిద్ధమవుతుందండి. చక్కగా ఈ పిండి పులిసినట్టుగా అయ్యి అట్లు ఎంత టేస్ట్గా వస్తాయో, మీకు ఆ అట్లు ఎలా వచ్చినాయో మీకు నేను తయారు చేసి చూపిస్తాను. ఇలా తయారు చేసుకున్న పిండితో మనం అట్లు వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా తయారు చేసుకున్న పిండితో నేను దోశలు ఎలా వేసుకున్నానో మీకు చూపిస్తాను. ఈ తయారీ విధానం మాకు మా అమ్మగారు నేర్పించారండి. పిండి కలుపుకున్నా కూడా మనం బియ్యంతో చేసుకుంటే ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా తయారు చేసుకున్న అట్లు ఎంతో రుచిగా ఉంటాయి. ఈ విధంగా తయారైన పిండిని మనం రాత్రంతా ఉంచుకుని ఉదయం పూట మనం అట్లు వేసుకోవడానికి పిండి రెడీ అవుతుంది. మనం పొట్టుతో పాటు వేసుకోవడం వలన మినపట్టు చాలా బలవర్ధకమైన మినపట్టు అని చెప్పవచ్చు. చక్కగా మెత్తగా ఈ దోశలు ఎంత బాగుంటాయో నేను మాటల్లో చెప్పలేనండి. మినపట్టునే హోటల్ స్టైల్లో దోశ అంటారు కదండి, అందుకని దోశ అన్నాను. ఈ వీడియో వివరంగా చూపించడం కోసం మీకు పిండిని ఎలా తయారు చేసుకోవాలో చక్కగా వివరంగా చూపిస్తున్నాను. ఈ విధంగా తయారు చేసుకున్న పిండి రాత్రంతా ఉంచుకుని మనం మార్నింగ్ దోశలు వేసుకుంటే ఎలా వస్తాయో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా తయారైన పిండితో ఉదయాన్నే నేను చక్కగా ఇలా దోశలు వేసుకున్నానండి. ఇలా దోశలు మనం రోస్ట్గా కావాలనుకుంటే ఇంకొంచెం కాల్చుకుంటే మనకి దోశలు కొంచెం కరకరలాడుతూ వస్తాయి. మనం ఎలా కావాలనుకుంటే అలాగా మనం కాల్చుకోవచ్చు. ఈ దోశలు మీకు నచ్చితే గనక నాకు మీరు తయారు చేసుకుని నాకు మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ దోశలు మీకు నచ్చినాయండి, నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. నేను పెట్టే పక్కనే మీరు ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే మీకు నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్స్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. ఇలాగా పుట్నాల చట్నీతో మనం ఈ దోశలు తింటే అబ్బా ఎంత అమోఘంగా ఉంటాయో మీరే చూడండి. పుట్నాల chutney అలాగే మనం ఎండుకారంతో అల్లం పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఈ అల్లం పచ్చడి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎంత సూపర్గా ఉన్నాయోనండి.